యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియ నేస్తమా, ఈ దినము రక్షణ అనే టాపిక్ గురించి మనం తెలుసుకుందాం. రక్షణ అనేది దేవాతి దేవుడు మానవునికి ఇచ్చినటువంటి అతి శ్రేష్టమైనటువంటిది. మరి రక్షణ అనేది మనం పొందుకోవాలంటే మూడు విషయాల్లో మనం జయం పొందుకోవాలి. మొట్టమొదటిది పాపపు శిక్ష నుంచి. పాపము ద్వారాగా వచ్చే జీతం మరణం. ఎవరైతే పాపం చేస్తారో వారికి ఖచ్చితంగా మరణం వచ్చేస్తుంది. మరి ఈ యొక్క పాప శిక్షల నుంచి మనల్ని తప్పించడానికి యేసుప్రభు ఈ లోకానికి వచ్చాడు. యేసుప్రభు వచ్చి ఆ పాప శిక్ష నుంచి మనము విడుదల పొందుటకు, మరి నిత్య జీవములోనికి మనం వెళ్ళటానికి దేవాదేవుడు శ్రేష్టమైన మార్గం ఇచ్చాడు. అదే ఆయన శిలువ రక్తము ద్వారాగా ఆ పాప శిక్ష నుంచి మనకు విడుదల కలిగించాడు. ఓకే, చాలా సంతోషం. మనమందరము అలాంటి స్థితిలోనికి వచ్చేసాం. అయితే రెండో విషయం ఉంది ప్రియమైన వారులారా. రెండో విషయం ఏంటో తెలుసా? పాపపు శక్తి నుంచి మనల్ని మనం విడిపించుకోవాలి. పాపమునకు శిక్ష ఉంది, దాని నుంచి మనం రక్షించబడ్డాం, చాలా సంతోషం. అయితే పాపానికి శక్తి ఉంది. ఈ పాపపు శక్తి ఏం చేస్తుందంటే మనల్ని ఎల్లప్పుడూ దేవుని నుంచి దూరం చేయాలని చూస్తూ ఉంటుంది. ఈ శరీరానికి పాపపు శక్తి ఉంది, పాపపు స్వభావం ఉంది. ఈ యొక్క శరీరము నుంచి, ఈ పాప శక్తి నుంచి మనం జయించబడాలి అంటే మనము దేవునితో ఎల్లప్పుడూ దేవుని వాక్యం చేత, దేవుని యొక్క దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేయటాన్ని బట్టి వీటన్నిటి నుంచి, పాపపు శక్తి నుంచి మనం విడుదల పొందుకుంటాం. అయితే బైబిల్లో కొంత శ్రేష్టమైనటువంటి భక్తి జీవితాన్ని జీవించినటువంటి, దేవుని కొరకు గొప్ప కార్యాలు చేసినటువంటి భక్తులు ఈ పాప శక్తి నుంచి విడుదల పొందుకోలేకపోయారు. మోషే గారు కానీ, సంసోను, గేహజీ, ఆకాను వీళ్ళందరూ ఏం చేశారంటే మరి దేవుడు మరి వారికి రక్షణ ఇచ్చాడు. అయితే కొనసాగించే విషయంలో పాపపు శక్తి నుంచి వారు దేవుడు ఎందుకోసం ఏర్పాటు చేసుకున్నాడో ఆ ఏర్పాటు విషయంలో వీరు మరి దేవుని యొక్క ఉద్దేశాల్ని నెరవేర్చలేకపోయారు ప్రియమైన వారులారా. అలాగే పాపానికి స్థితి ఉంది. ఆ స్థితి ఏం చేస్తుందంటే మనల్ని, ఇది చూడండి, ఈ స్థితి, ఈ దేహము మనము ఈ దేహములో మనము ఉన్నంతకాలము ఆ స్థితి మనల్ని అలాగే మరి లాగివేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ పాపపు స్థితి నుంచి మనకి విడుదల కలిగిద్దంటే దేవుని సన్నిధానములో నీకు మనము చేర్చబడినప్పుడు, ఈ దేహాన్ని విడిచిపెట్టబడిన తర్వాత మన ఆత్మ దేవుని దగ్గరికి చేరినప్పుడు ఈ పాప స్థితి నుంచి మనకు విడుదల కలుగుతుంది. యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము.